అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఇవాళ వచ్చేసి రెండు రకాల లడ్డూలు చూపించాలనుకుంటున్నాము. ప్రాసెస్ అయితే సేమే కానీ దాంట్లో ఇంగ్రీడియంట్స్ మారుతాయి అంతే, ఏం లేదండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అఫోర్డ్ చేయగలిగే విధంగా ఈ లడ్డు హెల్తీగా నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అట్లాగే దీనికి వచ్చేసి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, పల్లీలు, ఖర్జూర, అట్లాగే నెయ్యి. అయితే పల్లీల్ని ఫస్ట్ కడాయి పెట్టేసుకొని నార్మల్గా రోస్ట్ చేసుకోండి. ఎలాంటి గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయకుండా రోస్ట్ చేసేసుకొని పట్టు తీసేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకోండి. అదేవిధంగా ఒక కడాయి తీసేసుకొని దీంట్లో గీ యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూను ఈ ఖర్జూరాన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఈ ఖర్జూరాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని దాన్ని ఆయిల్లో అదే గీలో కొంచెం సేపు మగ్గాలండి. కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. సాఫ్ట్గా ఆ గీలో వేయగానే సాఫ్ట్నెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది ఖర్జూరాలో. సో అలాగా మ్యాష్ చేసుకుంటూ మెదుపుకుంటూ కొంచెం కొంచెం సేపు కుక్ అవ్వాలండి. ఇది గీ మొత్తం మన ఖర్జూరాకి పట్టాలి. సో అప్పుడు ఇంకొంచెం సాఫ్ట్నెస్ అయిపోతుంది ఖర్జూరా అనేది. సో చూస్తున్నారు కదా, సో అట్లా మెదుపుతూ కొంచెం దాంట్లో గీలో ఇంకొంచెం మంచిగా కుక్ అయిపోయే విధంగా మీరు దీన్ని కుక్ చేసుకోవాలండి. సో ఇలా ఎందుకంటే షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయకుండా ఈ లడ్డూస్ అనేది నేను ప్రిపేర్ చేస్తున్నానండి. సో మీరు మీ పిల్లలకి మీరు షుగర్ వద్దండి, షుగర్ తినకూడదు, అలాగే బెల్లం తినకూడదు మా పిల్లలు అనుకుంటే హెల్దీగా వర్షన్లో ఇది వచ్చేసి ఖర్జూరా. నేను సీడ్లెస్ తీసుకున్నాను, నార్మల్ ఖర్జూరా తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన డేట్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి తీసుకోండి. సో ఈ డేట్స్ అనేది మంచిగా కుక్ అవుతుంది చూసారా. ఇదంతా కూడా ఫ్లేమ్స్లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలండి. హై ఫ్లేమ్ పెడితే ఖర్జూరా అనేది మాడిపోతుంది, టేస్ట్ అనేది పోతుందండి. సో అలాగా స్మాష్ చేసుకుంటూ సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కూడా దీన్ని మంచిగా దీంట్లో స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఈ గీ కూడా ఆల్మోస్ట్ పీల్ చేసుకుంది. గీ కూడా అసలు ఆ కడాయిలో గీ కూడా అంతేం కనిపించట్లేదు. ఇది కుక్ అవుతూనే ఉండంగానే మీరు ఈ పౌడర్ ఏదైతే చేశారో ఆ దాంట్లో ఏమైనా ఉండలు ఉంటే కనుక నీట్గా స్మాష్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి. ఆ పౌడర్ని ఎంత పడుతుందో అంత పౌడర్ మాత్రం యాడ్ చేసుకోండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే 1.5 కప్పు మీరు ఈ ఖర్జూరా అనేది తీసుకోండి. తీసుకొని ఈ పౌడర్ అంతా దీంట్లో మిక్స్ అయ్యే విధంగా మీరు మంచిగా స్మాష్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం స్మాష్ చేసేసుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని కూల్ అయిన తర్వాత మీరు లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. కూల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఖర్జూరా కూల్ అవ్వడానికే టైం పడుతుంది. పౌడర్ అనేది చాలా త్వరగానే కూల్ డౌన్ అయిపోతుంది, కానీ ఖర్జూరానే కుక్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఇలాగా స్మాష్ చేసేసుకోండి, మొత్తం కలవాలండి. కలిస్తేనే ఆ స్వీట్నెస్ అనేది దానికి అన్నిటికీ పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ లడ్డు అంత స్వీట్గా ఉండదు.
చాలా మైల్డ్ స్వీట్ ఉంటుందండి. మీకు ఒకవేళ స్వీట్ కావాలంటే హనీ యాడ్ చేసుకోండి. అంతేనండి, చూపిస్తున్నాను కదా. ఇది ఎవరైనా అఫోర్డ్ చేయగలిగేలాగా నేను ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేశాను. సో ఈ లడ్డు మీకు నచ్చితే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకొక లడ్డు ఎలా చేయాలో ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా చూపిస్తానండి.
మన సెకండ్ లడ్డు అండి ఇది. ఇది కూడా సేమ్ అంతేనండి. సో ఈ లడ్డుకు వచ్చేసి సేమ్ పల్లీలు, గీ. ఇప్పుడైతే నేను దీంట్లో ఖర్జూరా, అట్లాగే జీడిపప్పు, బాదం పప్పు ఇవి ఫ్రై ఇలా చేసుకొని పీల్ తీసేసుకోవాలండి. పక్కకు పెట్టేసుకొని పీల్ తీసేసుకుందాం కూల్ అయినాక. అలాగే ఇప్పుడు దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకొని ఆయిల్ కానీ గీ కానీ వేయట్లేదు నేను. ఫస్ట్ ఇవి ఫ్రై చేసేటప్పుడు డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. ఇది రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఇందాక ఖర్జూరా ముందుగాను మిక్సీ పట్టిన తర్వాత గీలో వేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఖర్జూరాని గీలోనే ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ గీలో ఫ్రై చేసినాక మిక్సీ పడతాను నేను ఇప్పుడు దీన్ని. సో ఇప్పుడైతే మన జీడిపప్పు, బాదం పప్పు కూడా పక్కకు పెట్టేసుకున్నాము. ఈ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గీలో మిక్సీ పట్టకుండానే నార్మల్గా ఉన్న ఖర్జూరాని గీలో ఫ్రై చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీ వేసాను అంతేనండి. ఇది ఫ్రై చేసుకుంటున్నాము మంచిగా. ఆయిల్ అంతా ఇందాక చెప్పాను కదా, మొత్తము డేట్స్కి పట్టేంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ ఖర్జూర సాఫ్ట్గా అయిపోతుందండి దీంట్లో ఇలా కుక్ అవుతూ ఉండగానే. ఇది సాఫ్ట్గా అయిన తర్వాత ఇవి అన్నీ కూల్ డౌన్ అవడానికి టైం అవుతుంది కాబట్టి ఈలోపు మన పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు కూడా మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఈ ఖర్జూరాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాము. చల్లగైనాక మిక్సీ పట్టేసుకోండి. అంతేనండి, లడ్డూలా చేసేయండి. లడ్డూలా చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.